కాణిపాకం బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు రథోత్సవంపై సిద్ధి బుద్ధి వినాయకుడు భక్తులకు దర్శనమిస్తూ వాహనం ముందుకు సాగింది. కాణిపాక ఆలయ పురవీధులలో స్వామివారు రథోత్సవంపై ఊరేగుతూ సిద్ధి బుద్ధి వినాయకుడు భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా ఉత్సవమూర్తులు సిద్ధి బుద్ధి వినాయక స్వామికి అభిషేకాలు, పూజలు నిర్వహించి రథోత్సవంపై అధిరోహించిన గణనాథుడు. కాణిపాకం బ్రహ్మోత్సవాలలో రథోత్సవం చాలా ప్రాముఖ్యమైనది. ఈ రథోత్సవంలో వేల మంది భక్తులు తిలకించినారు. రథోత్సవంపై మిరియాలు బొరుగులను భక్తులు సమర్పించుకున్నారు. రథోత్సవం ముందు భాగంలో అశ్వాలు, వివిధ వేష అలంకరణలో దేవతామూర్తులు భక్తులను ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కోలాటాలు, మంగళ వాయిద్యాలు, కళాబృందాలు, నృత్యాలు, భజనల మధ్య కోలాహలంగా స్వామివారి వాహన సేవ సాగింది.
రథాన్ని అధిరోహించి కాణిపాక పురవీధులలో వేలాది మంది భక్తుల సమక్షంలో రథంలో ఊరేగుతూ భక్తుల్ని కటాక్షిస్తూ భక్తుల యొక్క మొక్కులు మొక్కుబడులను తీరుస్తూ అలాగే స్వామివారు దర్శనాన్ని ఇస్తున్నారు. ఈ రథం పైన ఉన్నటువంటి స్వామివారిని దర్శించడం ద్వారా ముక్తి లభిస్తుంది అనేటువంటిది భక్తులి భక్తుల యొక్క నమ్మకం. స్వామివారి యొక్క రథ రథోత్సవంలో వేలాదిగా భక్తులు పాల్గొంటూ మిరియాలు, ఉప్పు, మరమరాలు ఇవన్నీ కూడా రథచక్రాలపై వేస్తూ ఉంటారు. సకల పాపాలు తొలగిపోవాలని చెప్పి వేలాదిగా భక్తుల సమక్షంలో జరుగుతున్నటువంటి రథోత్సవాన్ని కనులారా వీక్షించి భక్తులు తరించవలసిందిగా కోరుతున్నాము.